మీతోటి నాతోటి సంబంధం లేకుండా, ఈ సూర్యుడు చంద్రుడితోటి సంబంధం లేకుండా, ఈ గాలి, నిప్పు, నీరు, ఆకాశము, భూమితోటి సంబంధం లేకుండా, ఈ కర్మ సిద్ధాంతం, కర్మలు, కర్మలతోటి పుణ్యకర్మని, పాపకర్మని, ఈ జన్మలని, చావులని, పుట్టుకలని వీటితోటి సంబంధం లేకుండా, అదృష్టమని, దురదృష్టమని, జయమని, అపజయమని వీటితోటి సంబంధం లేకుండా, అవి భౌతిక విషయాలతోటి ఏమీ సంబంధం లేకుండా ఒక సద్వస్తువు ఉంది, ఒక సత్య వస్తువు ఉంది, వాడే నారాయణుడు. మనం అనుకునే మాటలతోటి కానీ, మన చావులతోటి కానీ, మన పుట్టుకలతోటి కానీ ఏమీ సంబంధం లేకుండా ఒక వస్తువు ఉంది, ఒక బ్రహ్మం ఉంది. ఆ బ్రహ్మముకే మనం నారాయణుడు, నారాయణ, నారాయణ అంటాం. ఉన్నది ఒక వస్తువు ఉంది, అది తప్పించి, ఆ బ్రహ్మము తప్పించి మిగతా అన్ని మిథ్య, మిగతా అన్ని స్వప్న సమానం. నేను బ్రహ్మముకి వేరుగా, బ్రహ్మముకి భిన్నంగా ఏ వస్తువుని చూసినా ఆ వస్తువు కానీ ఆ వ్యక్తి కానీ నాకు దుఃఖ కారణాలు అవుతారు. మనం బ్రహ్మముకి భిన్నంగా ఉన్నది బ్రహ్మం ఒకటి, ఆ బ్రహ్మముకి భిన్నంగా ఏదైనా ఒక వ్యక్తిని చూసామనుకోండి, బ్రహ్మముకి భిన్నంగా ఒక వస్తువుని చూసామనుకోండి, బ్రహ్మముకి భిన్నంగా ఒక పదార్థం చూసామనుకోండి, అది దుఃఖ కారణం అవుతుంది. ఉన్నది బ్రహ్మము ఒక్కటంటే ఒకటే, వాడే నారాయణుడు.